Andhra pradesh లో land titling act గురించిన ఒక వార్త అయితే హల్చల్ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు అందరూ భయపడుతున్నట్టుగానే మరి land titling act అయితే ఉండబోతుంది అని ఆ సారాంశంలో అయితే ఉంది. మరి ఇప్పటికీ దీన్ని కేంద్రం అలాగే నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది అని చెప్పి అధికార పక్షం దానికి సంబంధించిన నేతలు కూడా ప్రచారం చేసుకున్న పరిస్థితి మనం చూసాం. అయితే ఈరోజు నీతి ఆయోగ్ అయితే మాకు ఈ యాక్ట్పై ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అయితే డిక్లేర్ చేసింది. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, land titling act రాజ్యాంగ విరుద్ధమని కావచ్చు, మరి దీన్ని అమలు చేస్తే మరి ప్రజలు ఇబ్బందుల పాలవుతారని చెప్పి ఇటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లాయర్లు, మేధావులు అందరూ కూడా మొత్తుకున్న పరిస్థితి మనం ఏపీలో చూసాం. అయితే దీనిపై ఇది దేశం మొత్తంలో కూడా మా ప్రభుత్వమే అమలు చేస్తుంది అని చెప్పి అధికార పక్షం చెప్పుకుంటూ వచ్చింది. సార్, మరి ఇప్పుడు నీతి ఆయోగ్ అయితే క్లిస్టర్ క్లియర్గా చెప్పేసింది దీంతో మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి. సో ఇప్పుడు మరి ప్రభుత్వం ఎలా స్పందించే అవకాశం ఉంటుందంటారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఫస్ట్ టైం కాదమ్మా. ఆయన అనేక విషయాలు కేంద్ర ప్రభుత్వం జోక్యం లేకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం జోక్యం ఆదేశాలతోనే చేశామని ఇప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం యొక్క పేరును వాడుకుంటున్నారు. అది కేంద్ర ప్రధానమంత్రి కార్యాలయం కూడా గుర్తించింది, కొత్తలోనే గుర్తించి వీళ్ళకి చెక్ చెప్పింది. ఎట్లా అంటే అప్పట్లో కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు మొదటి నుంచి తీసుకుంటున్నాడు ఈయన, ఎక్కడ ప్రజావేదిక కూల్చినప్పటి నుంచి. అప్పుడు కూడా ఎట్లాంటి చట్టాలు ఎందుకు చేస్తున్నారు, ఈ నిర్ణయాలు ఎందుకు చేస్తున్నారు అన్నప్పుడు అప్పుడు విజయసాయిరెడ్డి గారు ప్రధానమంత్రి కార్యాలయంతో టచ్లో ఉన్నారు, ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేసి మాత్రమే ఇక్కడ మేము నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పారు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఈ ప్రధానమంత్రి కార్యాలయం నాలెడ్జ్ కనుకుంటే ఇలాంటి చట్టాలని ఇలాంటి నిర్ణయాలని ఎలా అమలు చేస్తుంది అనేది అర్థం కాల. కానీ నమ్మారు, తెలియదు కదా ఫస్ట్ టైం ఇది అబద్ధం అని. ఈ విషయం ప్రధాన కార్యాలయానికి కూడా ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. వీళ్ళు ప్రతిదానికి ప్రధానమంత్రి కార్యాలయాన్ని, ప్రధానమంత్రి పేరుని, కేంద్ర ప్రభుత్వం పేరుని ఇష్టారీతిని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. దీన్ని మనం చెక్ పెట్టకపోతే కనుక నిజంగానే ప్రజలు వీళ్ళకన్నా కూడా బీజేపీ మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందనేది గమనించారు. తర్వాత పదే పదే విజయసాయిరెడ్డి గారు లాంటి వ్యక్తి ప్రధాని కార్యాలయానికి పిఎంఓకి వెళ్ళటం, పదే పదే వెళ్ళటం కూడా, తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడటం, పిఎంఓతో మేము అన్ని సంప్రదింపులు చేసుకుంటున్నాము ఎప్పటికప్పుడు, ప్రతి నిర్ణయానికి పిఎంఓ ఆమోద ముద్ర ఉందని కూడా చెప్పాడు ఆయన బయటకు వచ్చి ఒకసారి. చెప్పినప్పుడు వాళ్ళు ఒకటే వాళ్ళ నిర్ణయం అంతర్గతంగా విజయసాయిరెడ్డి గారిని పిఎంఓ కార్యాలయంలోకి ఎలవ్ చేయొద్దు ఒకటి. రెండోది వాళ్ళు ఒక స్పష్టత కూడా ఇచ్చారు, andhra pradesh ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలతో పిఎంఓ కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం కానీ ఉందని చెప్పటం వాస్తవం కాదు. అది వాళ్ళ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు తప్ప ఇందులో మా ప్రమేయం లేదని సుస్పష్టంగా చెప్పారు ఫస్ట్లో కూడా. తర్వాత ఇంకా లేటెస్ట్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం పెద్ద వివాదం అయింది. అంటే అవినీతి ఉంటే ముఖ్యమంత్రులను అరెస్ట్ చేయొద్దు అని లేదు, కానీ డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. ఆ ఫాలో కాకుండా ఆయన వచ్చిన 4.5 సంవత్సరాల తర్వాత ఆయన లండన్ వెళ్ళిపోయిన టైంలో అరెస్ట్ చేయమని కారణాలు ఏవన్నా కానీ మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే మాట మాటకి ఆయన ఏమంటున్నా అంటే నేను ఎప్పుడూ జైల్లో లేనని చెప్తున్నాడు చంద్రబాబు గారు. అదే ఆయన పాలిటి శాపం అయింది. ఓ ఎప్పుడు ఈ మాట మాట్లాడుతున్నాడు, మనం డిఫెన్స్లో పడుతున్నాము, వీళ్ళేమో 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు కదా ఆయన ముఖ్యమంత్రి గారు. దాంతో ఎట్టి పరిస్థితుల్లో 4 రోజులు జైల్లో పెట్టినా కూడా జైల్లో ఉన్నట్టే కదా. ఆ రికార్డు కూడా ఆయనకి లేదు కాబట్టి ఖచ్చితంగా ముందు జైల్లో పెట్టమని ఆదేశాలు ఇచ్చేలేడు. సరే పెట్టారు. పెట్టితే అదేమైందంటే బూమరాంగ్ అయింది. వీళ్ళు ఒకందుకు అనుకున్నారు ఏదో రాజకీయ లబ్ధి పొందామని, ఆయన నోరు మోద్దామని. అది రాష్ట్ర స్థాయిలో పెద్ద చర్చకి దారితీసింది. అసలు ముఖ్యమంత్రులు ఎవరెవరు అవినీతి చేశారు, ఏ స్థాయిలో చేశారు, చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడా లేదా, స్కిల్ డెవలప్మెంట్ చేయటం, పిల్లలకి నిపుణత నేర్పటం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి చేసింది, ఇది ఎట్లా అవుతుంది, అసలు ఒక్కటి కూడా పెట్టలేదన్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేక ప్రాంతాల్లో బ్రహ్మాండంగా పనిచేసినాయి, చేస్తున్నది, అది ఎగ్జిస్టెన్స్లో అమల్లో కూడా ఉన్నాయి. ఇంతమందికి ఉపాధి పని వాళ్ళు అన్నట్టు 2 లక్షలు కాకపోయినా 1,70,000 మంది అయినా ఉపాధి పొందారు. అది అంతటితో అయిపోవటం లేదు. ఆ కంప్యూటర్స్ కొన్నవి ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అవి తర్వాత ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు కూడా సహాయపడేది. కానీ ఆయన అట్లా చేసి నేను అరెస్ట్ చేసింది సిఐడి, రాష్ట్ర సిఐడి. కానీ ఆయన వచ్చిన తర్వాత మాకు సంబంధం లేదు, ఇది మాకు కూడా నాలెడ్జ్ లేదు, నేను లండన్లో ఉన్నాను, కేంద్రం చేసింది ఏమోనని కేంద్రం మెత్తోశాడు. అప్పటికే అది చాలా వివాదం సృష్టిస్తుంది, జాతీయ స్థాయిలోనూ సృష్టించింది, అంతర్జాతీయ స్థాయిలో కూడా కొన్ని దేశాల్లో ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో IT నిపుణులు అక్కడల్లా ప్రదర్శనలు చేశారు. Andhra pradesh లో బీజేపీ మీద కూడా వ్యతిరేకత వచ్చింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాదంట చేసింది బీజేపీ అనేది ఒకటి ప్రచారం జరిగింది. దాన్ని వాళ్ళు నష్ట నివారణ చేసుకోవటం కూడా కష్టసాధ్యమైంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కుంభకోణాలన్నింటిలో కూడా బీజేపీకి పాత్ర ఉంది, భాగస్వామ్యం ఉంది, షేర్ ఉందనేది వచ్చింది. ఇది పెద్ద పెద్ద కుంభకోణాలు, అరక్కు కుంభకోణం, లిక్కర్ కుంభకోణం. లిక్కర్ కుంభకోణం ఢిల్లీలో 100 కోట్లు జరిగితేనే చీఫ్ మినిస్టర్ని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని, కవితని అనేక మందిని అరెస్ట్ చేశారు. అది పెద్ద సిబిఐ ఎంక్వైరీ అయ్యి. అలాంటిది ఇక్కడ మేజర్ కుంభకోణం దేశంలోనే వన్ ఆఫ్ the biggest స్కాండల్గా మిగిలింది ఇప్పుడు లిక్కర్ అనేది. మన ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా చెప్పాడు. అలాగే శాండు, తర్వాత మైనింగు, ప్రతి విషయంలోనూ ఇదే. తర్వాత ఈవెన్ చిన్నపిల్లలకి అంగన్వాడీ ద్వారా ఇచ్చే చిక్కీల మీద కూడా వాళ్ళు ఎంత కమిషన్లు తీసుకున్నారో అర్థమైపోయింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ లబ్ధి కోసం కేంద్ర ప్రభుత్వాన్ని బఠానీల కింద అమ్మేస్తున్నాడు, మనం ఏమన్నా పోనీ అతనికి సంబంధం లేదు, తను రాజకీయ లబ్ధి ఒక 5 పైసల లాభం జరిగి కేంద్ర ప్రభుత్వానికి 100 రూపాయల నష్టం జరిగే విషయమైనా సరే కాక తన 5 పైసల లాభం లబ్ధి పొందడానికి చూస్తున్నాడు కానీ 100 రూపాయల కేంద్రానికి నష్టం జరుగుతుంది, ఈ అప్రతిష్ట వస్తుంది అనేది ఆయన ఆలోచించలే. అందులో ఒక మిత్రపక్షంగా ఉండి ఇతను ఇలాంటి ప్రవర్తన చేస్తున్నాడు అనేది వాళ్ళు ఆలోచనలో పడ్డారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీకి మిత్రపక్షంగా ఉన్నప్పుడు ఒక ముద్ర ఏముండేదంటే, వాజ్పేయి గారి టైంలో కానీ అద్వానీ టైంలో కానీ విశ్వసనీయమైన మిత్రుడు, ఎట్లాంటి కష్ట సమయంలో కూడా ఆయన మనకి డోకా చేయడు, మన వైపు నిలబడతాడు, తన అవసరం కోసం వేరే మార్గాలకు వెళ్ళడం అనేది ఏర్పడింది. అప్పుడు ఆర్ఎస్ఎస్ కూడా కొంచెం హెచ్చరించింది, చంద్రబాబు నాయుడు లాంటి దూరం వ్యక్తినేమో దూరం చేసుకోవటం, అవినీతి పరుడుగా జాతీయ స్థాయిలో ముద్రపడిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దగ్గరికి తీయటం వలన పార్టీ ప్రతిష్ట మసకబారుతుంది, జాతీయ స్థాయిలోనూ మసకబారుతుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మసకబారుతుంది. అది ఒక మాతృక ఆర్ఎస్ఎస్ అనేది బీజేపీకి. వాళ్ళు వార్న్ చేశారు. ఇక అక్కడి నుంచి కొంచెం వాళ్ళు క్రిటికల్గా ఉండటం, ఈయన్ని ఒక దూరంగా పెట్టడం అనేది జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మీరు అడిగిన విషయం కూడా యాక్చువల్గా land titling act NITI Aayog చేసింది, కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని చేయమని చెప్పింది, పంపింది అని చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక వ్యక్తి నాగల్లా అని ఆయన పేరు ఏదో ఉంది, అతను నీతి ఆయోగ్కి సమాచార హక్కు చట్టం కింద అడిగితే అసలు మా చట్టం గురించి మాకు తెలియదు, అసలు మేము చేయమన్న మాట ఒట్టి మాట అని చెప్పారు. తర్వాత ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా మీరు ఇట్లాంటి అమలు చేస్తున్నారా అని అడిగితే కూడా మేమేమి ఎవరి మీద ఒత్తిడి చేయలేదు, అమలు చేయమనలేదు. ఇంకోటి ఏం అడిగారంటే, ఈ రైతులు వాళ్ళ ఆస్తులు, రైతులు కానీ ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు అమ్మాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలా అని అడిగారు. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నారు కదా, ఒరిజినల్ టైటిల్ డీడ్స్ కూడా మా దగ్గరే ఉంటాయి, మా కంట్రోల్ ఉంటుందని.
అవును,
అది అడిగితే కూడా మేము ఇట్లాంటి చట్టం మేము చెప్పలేదు, చేయమనలేదని ఇంకా స్పష్టంగా చాలా 6 క్వశ్చన్లకి వివరణ ఇచ్చారు. అన్నీ కూడా వాళ్ళ ప్రమేయం లేదని తేలిపోయింది. ఇప్పుడు రాక సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, తర్వాత ప్రభుత్వంలో ఉన్న ఇతర పెద్దలు కూడా ఏం చెబుతూ వచ్చారంటే, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చట్టం కాదు, అది కేంద్రం చేస్తుంది, నీతి ఆయోగ్ అంటే అక్కడికి వెళ్ళి ఎవరో కనుక్కోలేరు, వీళ్ళని మభ్యపెట్టవచ్చు అనుకున్నారు. అట్లా మభ్యపెట్టడం వాళ్ళ రోజుల్లో సాధ్యం కాదనేది వాళ్ళు గుర్తించాలి. ఈ ఎన్నికల ముందు ముఖ్యంగా ఎందుకు వాళ్ళు కాంది వాళ్ళు భుజాన్ని వేసుకుంటారు? నిజంగా కనుక అట్లా కనుక చట్టం చేస్తుంటే ఈ పాటికి ఇతర రాష్ట్రాలు కొన్ని అయినా ప్రతిపాదించాలి కదా ఆ చట్టాన్ని. అందులో వీళ్ళు ఏం చెప్తున్నారు, 100 ఏళ్లలో ఎవడో చేయని పెద్ద సాహసం, ప్రజలకి ఉపయోగపడే పెద్ద చట్టం, గొప్ప చట్టం తీసుకొస్తున్నామని ప్రతిష్టాత్మకంగా మేమే చేస్తున్నాము ప్రజల ప్రయోజనార్థం అని.
ప్రతిష్టాత్మకంగా మేమే
దాంతో ప్రజలు కూడా ఎంతో ఆశించారు, ఏంటి నిజంగానే ఏమన్నా ప్రభుత్వ భూములన్నీ భూములు లేని వాళ్ళకి ఏమన్నా ఇస్తాడేమో, మీ పెద్ద ఎత్తున పంపిణీ జరుగుతుందని ఆశించారు. అట్లా కాదు, మీ ఆస్తులే మా చేతిలో ఉంటాయని. ఇప్పుడు ఆ సమయం సందర్భం కూడా ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఆయన ప్రభుత్వ ఆస్తులు ఇష్టారీతిన తాకట్టు పెట్టి, ఆఖరికి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అది కూడా దాచిపెట్టాడు. తర్వాత వేరే సోర్స్ ద్వారా బయటకు వచ్చినప్పుడు కూడా పెడితే తప్పేంటి, అది ప్రభుత్వ ఆస్తే కదా అన్నాడు. ప్రభుత్వ ఆస్తి అయినా ప్రభుత్వానికి చాలా ఆస్తులు ఉన్నాయి. సచివాలయం అనేది ఒక భావోద్రేకమైన అంశం, రాష్ట్ర ప్రజల గుండె అది. అట్లాంటి గుండెని తీసేసిన తర్వాత ఇంకేముంటుంది? తర్వాత పని పెట్టదలుచుకున్నావు, అది ప్రజలకు చెప్పొచ్చు కదా, అదేం రహస్యం ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, చాలా ప్రభుత్వ ఆస్తులు మేము తాకట్టు పెట్టాము, ఫలానా ఫలానా ఆస్తుల ద్వారా ఇంత సేకరించాము. ఇప్పుడు andhra pradesh రాజధాని అసలు ఫస్ట్ అవన్నీ గ్రాఫిక్స్ అన్నారు కదా, అసలు గ్రాఫిక్స్ పెట్టుకుని బ్యాంకులు ఎవడన్నా లోన్ ఇస్తాడా?
అవును.
అట్లయితే రాజమౌళి ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు తీసుకురావచ్చు, గ్రాఫిక్సే కదా ఆయన వేసినవి అన్నీ. ఆ గ్రాఫిక్సే కనుక పెట్టుకుని ఇస్తే andhra pradesh ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం కూడా పొందలేనంత లోన్లు వస్తాయి ఆ బాహుబలికి వేసిన దీన్ని కనుక పెడితే. అవి పెట్టి పెడుతున్నప్పుడు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. సచివాలయం అనేది ప్రతివాడి రక్తబొట్టు అక్కడ ఉంది, పన్నుల రూపంలో పే చేశారు. నువ్వు ఇంత లగ్జరీ విమానాల్లోనూ పెద్ద పెద్ద అవసరం లేని 500 కోట్ల రూపాయలు పెట్టి రిషికొండను తవ్వి మరీ కట్టిన బిల్డింగులకి 300 కోట్లకో ఎంతకో సచివాలయాన్ని ఆయన తాకట్టు పెట్టింది కూడా పెద్ద అమౌంట్ కూడా కాదు. అది ప్రజలకు చెప్పాలి కదా. ప్రభుత్వ సొమ్మే ఈ విధంగా దోపిడీ చేస్తా ఈ టైంలో ప్రజల సొమ్ము మీద కూడా వస్తున్నాడు అనేది ప్రజలకు అర్థమైపోయింది, భయకంపితులైపోయారు. ఇది కేంద్ర ప్రభుత్వం చేసిందని వీళ్ళు మభ్య పెట్టినప్పటికీ కూడా ఎవరు మభ్య పెట్టినా చివరికి బాధితుడు అవుతుంది ప్రజలే కదా. అది నిజంగా నీతి ఆయోగ్ అమలు చేయమందా, కేంద్ర ప్రభుత్వం అమలు చేయమందా? అమలు చేయమన్నా కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల తరపు నుంచోవాలి కదా. కేంద్రం ఎక్కడో ఢిల్లీలో ఉంటుంది, నీతి ఆయోగ్ ఢిల్లీలో ఉంటుంది. నువ్వు ప్రజల ప్రతినిధివి, నీ బీసీలు, నీ ఎస్సీలు, నీ ఎస్టీలు, ఈ చట్టం వాళ్ళకు కూడా వర్తిస్తుంది కదా, నీ మైనార్టీలకి. మరి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి ఫైట్ చేయగలుగుతారు? వాళ్ళ ప్రభుత్వం కనుక భూమి తీసుకోదలిస్తే వీళ్ళు ఎవరు కూడా ఈ చట్టం అంటే టైటిలింగ్ నీ భూమిని కనుక నా పేరు మీద రాశారనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళటానికి లేదు, కేవలం హైకోర్టుకి మాత్రం వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు వాళ్ళే చెబుతున్నారు, లాయర్లకి ఎన్ని కోట్లు ఇవ్వాలో. అట్లాంటి చట్టం చేసి అది కేంద్రం మీద నీతి ఆయోగ్ మీద తొయ్యటానికి చేసిన ప్రయోగం. మళ్ళీ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో 21, 22 సంవత్సరాల్లో కూడా వీళ్ళు ఈ చట్టానికి కొన్ని వీళ్ళకి తగ్గట్టు మార్పులు వాళ్ళు ఒక డ్రాఫ్ట్ పంపించారంట. నీతి ఆయోగ్ వాళ్ళు ఒక డ్రాఫ్ట్, అది రఫ్ డ్రాఫ్ట్, అదేమి అమలు చేయాల్సిన అవసరం ఏం లేదు, ఊరికే అవగాహనకు పంపించారు.
అసలు
ఏ ప్రభుత్వం దాని గురించి పట్టించుకోవాలి, వీళ్ళు మాత్రం దాని మీద సీరియస్ వర్క్ చేసి వీళ్ళకి అనుకూలంగా 21లో ఒకసారి మళ్ళీ పంపించారు. అక్కడికి పంపిస్తే వాళ్ళే ఫీల్ అయ్యారు, ఈ వీళ్ళు చేసిన సవరణ ప్రజలకి ప్రయోజనం కలిగించేటట్లేదు, ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉందని 21లో నిర్ద్వందంగా తిప్పి పంపించేశారు. అక్కడ ఢిల్లీ వెళ్ళి కూడా లాబింగ్ చేశారంట ఆమోదించమని.
వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తరపున. వీళ్ళకి స్వార్థం లేకపోతే లాబింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రభుత్వం మెరిట్ మీద నువ్వు పంపిన సవరణ కనుక బాగుంటే ఆమోదిస్తుంది, అది ప్రజలకు వ్యతిరేకమైన చట్టం అయితే తిప్పి పంపించేసింది. మళ్ళీ 22లో కూడా చేశారు, సైలెంట్గా పంపించారు. అప్పుడెప్పుడు దీని మీద చర్చ కూడా చేయలే. ఆల్రెడీ మాకు ఇట్లాంటి ఒక ముసాయిదా తీర్మానం వచ్చింది, ఆ ముసాయిదా తీర్మానానికి మేము సవరణలు చేశాము, దీని మూలాన ఇదిగో ఈ ప్రయోజనం కలుగుతుందని కూడా చెప్పకుండా సైలెంట్గా పంపి మళ్ళీ లాబీయింగ్కి వెళ్ళారు. ఆ 22లో కూడా తిరగొట్టారు. ఇప్పుడు దిగిపోతున్నాం కాబట్టి ఇదేదో చేసేస్తే నెక్స్ట్ టైం కూడా మేమే అధికారంలోకి వస్తాం కాబట్టి దీన్ని ఉపయోగించుకుని ప్రజల్ని కీలుబొమ్మల్లాగా ఆడించవచ్చని, అంటే రాజకీయ ప్రత్యర్థుల మీద బాగా ఉపయోగించే అవకాశం ఇది ఎక్కువ ఉంది ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళ మీద. ఇప్పుడైతే భౌతిక దాడులు చేస్తున్నారు, అప్పుడు ఆర్థిక దాడులు కూడా చేయటానికి ఈ చట్టం ఉపయోగపడుతుంది.
అయితే ఇంత అవినీతి పెట్టుకొని వెనకమాల మరి దీనిపై సజ్జల గారే ప్రెస్ మీట్ పెట్టి మరి దీన్ని 24 రాష్ట్రాల్లో అమలు చేయబోతున్నారు, అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా దీన్ని అమలు చేస్తారు అని ఆయన చెప్పటం, అంటే ఇంత అబద్ధాలు చెప్పడం ఎలా చూడొచ్చు అంట?
అంటే ఫస్ట్ నుంచి వాళ్ళ దాని మీదగా బేస్ అయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు చంపపోయినా కూడా చంపారని వాళ్ళు అధికారంలోకి రాబోయే ముందే చెప్పి దాన్ని అడ్డం పెట్టుకుని అన్నట్టు డాక్టర్ సునీత గారు వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులు రక్తంతో తడిసినాయి అంది కదా. వీళ్ళు అబద్ధాలతోనే వీళ్ళు ఈ కోటను నిర్మించారు. ఒకరి స్థాయిలో కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబద్ధాలు చెప్పని వ్యక్తిగా ఏం ప్రజలకి విశ్వాసం ఏం లేదు ఆయన మీద. ఎన్ని అబద్ధాలు చెప్పాడు. చెప్పాడు కదా చంద్రబాబు గారు అవినీతి చేశాడంటే నమ్మట్లేదు, అందుకే మేము ప్రతిరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ మనసులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని నింపటానికి ప్రయత్నిస్తున్నామని చెప్పాడు. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అరెస్ట్ అప్పుడు కూడా ఆయనే చెప్పాడు, ఆయన దాసుకోడు ఏది.
అయితే దీనిపై సీఎం జగన్మోహన్ రెడ్డి స్వయంగా కేంద్రం ఒత్తిడి చేయబట్టే మేము ఈ చట్టం తీసుకొచ్చామని పదే పదే చెప్పారు. ఇప్పుడు క్లియర్గా అంటే ప్రతిపక్షాలు కావాలని రాద్ధాంతం చేస్తున్నాయి, మా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి అని చెప్పి కూడా ఆ పార్టీ ప్రచారం చేసుకుంది. ఇప్పుడు స్వయంగా నీతి ఆయోగే చెప్పింది, మరి ఏం సమాధానం చెప్తుంది ఇప్పుడు?
ఏం చెప్పటానికి ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు చంపలేదు మా చిన్నాన్నని ఇప్పుడు చెప్పాడు ఆయన. అంత పెద్ద అభియోగం చేసి మాకు ఇప్పుడు తెలిసిందని ఈ 5 ఏళ్లలో కూడా అలాగే సైలెన్స్ మెయింటైన్ చేశాడు కదా. జనం దృష్టిలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది అట్లాగే నిలిచిపోయింది. అట్లాంటప్పుడు వాళ్ళకేం పెద్ద సిగ్గుపడే అంశం ఏం లేదు ఇందులో. వాళ్ళు దేన్నైనా తిప్పి ప్రతిపక్షం మీద వేయగలరు, అదే ఒక అలవాటు కిందకు వచ్చింది. ఇప్పుడు ప్రజలే వాళ్ళని తిప్పికొట్టే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఇక వాళ్ళు మొహం తప్పించేసుకు వెళ్ళిపోతున్నారు. ఇంత పెద్ద చట్టం కుట్ర చేసి ఇంకా పైగా కేంద్రాన్ని మీద అన్నారంటే మరి ఏ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు చట్టంగా చేయలేదు? దాంట్లో వీళ్ళు చేసిన సవరణలు ప్రజలకి నష్టం జరిగి ప్రభుత్వానికి లాభం జరిగే విధంగా వాళ్ళు టైటిలింగ్ యాక్ట్ని పెట్టారు. అది ఇంతవరకు ఏ రాష్ట్రం చేయని మాట కరెక్టు. బ్రిటిష్ వాళ్ళు కూడా చేయలే ఇట్లాంటి చట్టాలు, బ్రిటిష్ వాళ్ళు కూడా చేయలే. మీ ఆస్తులకి మీకు రక్షణ మేము కల్పిస్తామని చెప్పారు, చేశారు కూడా. మన పూర్వీకులందరూ ఆ రోజుల్లో ఎవరు కూడా ప్రభుత్వం డబ్బులు తీసేసుకుంది, మా ల్యాండ్ లాక్కుందని బ్రిటిష్ ఆయన కూడా అనలేకపోయారు కదా. వాళ్ళు పన్నుల వరకు తీసుకున్నారు కానీ పండిన దాంట్లో నాలుగో వంతో ఐదో వంతో భూమి మాదని ఇప్పుడు వాళ్ళు అనలేదు కదా. వాళ్ళన్ని భూములన్నీ ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళారు కదా. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వం కన్నా కూడా దుర్మార్గమైన చట్టం చేయటానికి ప్రయత్నించారు. అది ముందు ముందే వీళ్ళే పబ్లిసిటీ, మేము 100 ఏళ్లలో ఏ ప్రభుత్వం చేయలేనంత పెద్ద ప్రయోజనాత్మకమైన చేస్తున్నామని. తీరా చూస్తే ప్రజలకు ఉరితాళ్ళు అయ్యి
ఫైనల్గా అంటే ప్రజల ఆస్తులు కొట్టేయడానికే ఈ చట్టాన్ని తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్ అని అనుకోవచ్చా?
అనుకోవటం కాదు, ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనలో ఉంది, ప్రభుత్వ సొమ్ములన్నీ కూడా తాకట్టు పెట్టినా కూడా దీని దందాహం తీరలేదు, ఇన్ని అప్పులు చేసినా ప్రజలకి కూడా వేధించడానికి కూడా ఉపయోగించదలుచుకున్నారు దీన్ని. మరీ ముఖ్యంగా ఇక ప్రతిపక్షం అనేవాడు ఎవడన్నా కదిలాడంటే కనుక నీ భూమి టైటిల్ కనుక తీశారనుకోండి, వాడు ఆఫీసుల చుట్టూ తిరిగి ప్రభుత్వానికి మహాప్రభు అని సరెండర్ అవ్వాల్సిందే. అదే అనమాట.
Thank you so much.
Thank you అమ్మా.